Are three sixty వార్తలకి స్వాగతం. నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం రుద్రకోట గ్రామ సచివాలయం నందు జరిగిన రెవెన్యూ సదస్సులో కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
రుద్రకోట గ్రామ సచివాలయం దగ్గర ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. అధికారులతో కలిసి రెవెన్యూ సదస్సులో పాల్గొని అర్జీలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కావలి ఆర్డీఓలు వంశీకృష్ణ, కావలి మండలం special officer Mallareddy, M R O Shravan Kumar, Kavali rural C I Rajeswararao, revenue అధికారులు, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
మా ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి, ఆర్డీఓ గారికి, మన ఎంఆర్ఓ గారికి చాలా సంతోషం మీరు ఇక్కడికి వచ్చినందుకు. సార్, మాది ఒక చిన్న మనవి, నా ఒక్కరిదే కాదు, మా అరవై మంది ఎస్టీ గ్రామ ప్రజలది. మాకు రెవెన్యూ పాత రోజుల్లో అప్పుడు మా నాన్న మా తాతలకి నూట ఇరవై ఎకరాలు భూమి మామిడి చెట్లు మామూలు ఖాళీ స్థలాలు ఇచ్చారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు హయాంలో మామిడి మొక్కలు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారు వచ్చి అది బాగా డెవలప్మెంట్ చేశారు. అక్కడ వచ్చిన సమస్య ఏంటంటే మాకు పట్టా అది పట్టా లేకుండా చేశారు. ఎంఆర్ఓ గారి సైన్ కూడా లేదు దాని మీద. అది ఏందని అడిగితే ఇది గవ ఫారెస్ట్ లెక్కలో ఉందండి, మీకు రాదు అంటున్నారు. మాకు రైతు భరోసా రావటం లేదు, మాకు దానివల్ల ఏ ఒట్టు ఉపయోగం లేదు సార్. మీరు మాత్రం దయించి మా వాళ్ళకి అందరికి పట్టాలు ఇప్పియాలా. అందులో తొంభై ఎకరాలు సాగు భూమి ఉంది, ముప్పై ఎకరాలు మాత్రం ఖాళీగానే ఉంది. నేల బావులు ఉంటే అయ్యేమో పూడికలు కూడా ఇదైపోయినాయి, కరెంట్ లేదు. ఎమ్మెల్యే గారు మీరు దయించి మా ఎస్టీలను ఆదుకోవాలని కోరుకుంటున్నాను sir.
Sir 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 okay sir.
జరుగుతుంది. మీరిచ్చిన అర్జీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరకు వెళ్తుంది. ఇది ఒక అధికారితోనో లేదంటే ఒక వ్యక్తితోనో అయ్యేది కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యవేక్షణలో జరిగేటువంటి ఈ కార్యక్రమం కాబట్టి రైతుల యొక్క సమస్యలన్నీ కూడా పూర్తవుతాయని తప్పకుండా మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ రైతాంగాన్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ రైతు ఈ రైతు సదస్సులో మీ మీ జీవితాలలో రాబోయేటువంటి సంక్రాంతికి మీ జీవితాలలో వెలుగులు నింపుతూ మీ ఉన్న హృదయాల్లో పడ్డ బాధ, మీరు పడే ఆవేదన అన్నీ తొలగి ఆనందంగా రాబోయే సంవత్సరంలో జీవిస్తారని కూడా ఆశిస్తూ నమస్కారాలు ముగిస్తున్నా. Thank you.
Okay sir.
రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పండుగ డిసెంబర్ ఆరుతో స్టార్ట్ అయింది. రాబోయేది నూతన సంవత్సరం, రాబోయేది పండుగ నెల.
దేశమంతా పండుగ జరుపుకుంటున్నారు. అదేవిధంగా రైతులు కూడా పండుగలు జరుపుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతుల యొక్క సమస్యలు, రైతుల యొక్క ఇబ్బందులు, గత పాలకుల యొక్క నిర్లక్ష్యానికి బలైన రైతుల యొక్క సమస్యలన్నీ పరిష్కరించే దిశగా గ్రామ గ్రామాన ఈ రోజున రైతు సదస్సులు నిర్వహించి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా గ్రామంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించిన సమస్యలు, అడంగల్స్ మార్పు కావచ్చు, వన్ బీల మార్పు కావచ్చు, డిజిటల్ సిగ్నేచర్ల మార్పు కావచ్చు, రిజిస్ట్రేషన్ కంటే కూడా తక్కువ పొలాలు నమోదై ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, సీజేఎఫ్ ల్యాండ్ అసైన్ చేసిన దాంట్లో మార్పులు జరిగి ఉండొచ్చు, రైతులకు సంబంధించినటువంటి భూమికి సంబంధించిన ఎటువంటి వివాదాలైనా ఈ రోజున అర్జీలు తీసుకొని తీసుకున్న డేట్ నుంచి నలభై ఐదు రోజుల లోపల పరిష్కరించే దిశగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రైతు సదస్సులు నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా కావలి నియోజక ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, మీ ఇంట ఉన్నటువంటి రైతు సమస్యలు ఏవైతే ఉన్నాయో, మీ భూములకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో, గత పాలకుల యొక్క నిర్లక్ష్యంలో, గత పాలకుల దౌర్జన్యాల్లో మీ డిజిటల్ సిగ్నేచర్స్ కానీ, లేదంటే మీ అడంగల్స్ కానీ, మీ వన్ వేలు కానీ మార్చున్నా, లేదంటే మీ భూమిని ఇతరుల పేరు మీద మార్చున్నా, మీ భూమిని మీ భూమి మీ పేరు మీద ఎక్కకుండా ఉన్నా అందరూ కూడా ఈ రోజున అర్జీల రూపంలో సచివాలయంలో ఇస్తే రేపు జనవరి ఎనిమిదో తేదీకి రైతు సదస్సులన్నీ పూర్తవుతాయి. పూర్తయిన రోజు నుంచి నలభై ఐదు రోజుల్లో.